అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు budget చూసినట్లయితే దేశవ్యాప్తంగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి budget ఇది. ఇది ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు ఆశాజనకంగా ఉన్నటువంటి budget అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. దీంట్లో ప్రధానంగా మనకు వ్యవసాయ రంగంలో చూసినట్లయితే దాదాపు పదహైదు లక్షల కోట్ల కేటాయింపులు వ్యవసాయ అనుబంధ రంగ కేటాయింపులు జరిగింది. అంటే రైతులకు చేయూతనిచ్చేటువంటిది, అలాగే రైతు వంగడాలపైన పరిశోధనలు, ఈ విధమైనటువంటి విభిన్నమైనటువంటి రీతిలో ప్రకృతి వ్యవసాయం ప్రోత్సాహకరంగా చేయడం కోసం అని చెప్పి మామూలుగా దేశ బడ్జెట్లో ఎప్పటి వరకు జరగనటువంటి విధంగా వ్యవసాయానికి ఇతోధికమైనటువంటి ఆర్థిక సహాయం ఈ బడ్జెట్లో మనకు లభించిందని చెప్పచ్చు. అలాగే ఉద్యోగస్తులకు చూసినట్లయితే కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు పెంచడం, అదేవిధంగా మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు పన్ను శాతం ఐదు శాతంగా ఉంచడం అనేటువంటిది కూడా మధ్యతరగతి ఉద్యోగస్తులకంతా లాభదాయకమైనటువంటి అంశంగా మనం పరిగణించవచ్చు. యువకుల విషయానికి వస్తే ఈ సంవత్సరం దాదాపు ఒక కోటి మందికి నైపుణ్య శిక్షణ ఏర్పాటు చేయడం, ఎంఎస్ఎంఈలను ఏర్పాటు చేసి దాదాపు ఐదారు లక్షల కోట్ల రూపాయలు దానికోసమే పెట్టించి పరిశ్రమల ద్వారా నిరుద్యోగ సమస్యను తీర్చడానికి ఉద్దేశించబడినటువంటి బ బడ్జెట్గా ఆర్థిక మంత్రి సీతారామన్ గారు వెల్లడించడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల budget అనేటువంటిది మనకు మహిళలకు కానివ్వండి, అదే అదేవిధంగా విద్య కానివ్వండి, మనకు ఇచ్చేటువంటి అవకాశం కూడా కల్పించడం అనేటువంటి జరిగింది. ఇకపోతే రాష్ట్రాలకు సంబంధించి చూసినట్లయితే రాష్ట్రాలకు ఇచ్చేటువంటి రుణాలను దాదాపు యాభై సంవత్సరాల వరకు కూడా వడ్డీ లేనటువంటి రుణాలకు అవకాశం కల్పించారు. ఇది ఆయా రాష్ట్రాల అభివృద్ధి కూడా దోహదపడేటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లయితే గత ఐదు సంవత్సరాలుగా ఆర్థిక అభివృద్ధి క్షీణించి అన్ని వ్యవస్థలు నాశనమైపోయినటువంటి పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం narendra modi గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేనటువంటి రాష్ట్రానికి పదహైదు వేల కోట్లు ఆర్థిక సహాయం అందించేటువంటి బడ్జెట్లో పెట్టడం, ఆ విధంగా అమరావతి రాజధాని అని చెప్పి అమరావతిని పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం అని చెప్పి ఈ ఆర్థిక సహాయం అందించడం అనేటువంటి జరుగుతూ ఉంది.
సో దాంతో మన రాష్ట్ర రాజధాని అనేటువంటిది అమరావతి అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాం. అలాగే పోలవరము ఇది జాతీయ ప్రాజెక్టు, గతంలోనే పూర్తయి ఉండాలి. కొన్ని కారణాల వల్ల పూర్తి కాలేనటువంటి పరిస్థితుల్లో కేంద్రం ముందుకొచ్చి ఈ పర్యాయం దానికి కావాల్సినటువంటి నిధులంతా కూడా సమకూర్చి తొందరగా పూర్తి చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం అనేటువంటి కూడా జరిగింది. మరొక విషయం, కొత్త విషయం ఏమిటి ఏంటంటే ఈ జాతీయ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిందే కాదు, ఈ జాతీయ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు వచ్చి నేషనల్ సంబంధించింది. ఇక్కడ పూర్తి చేస్తే అక్కడ పండించేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానివ్వండి, రైతులు కానివ్వండి, పంట ధాన్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా జాతీయ ఫుడ్ సేఫ్టీకి, ఫుడ్ సెక్యూరిటీకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఆర్థిక మంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఈ విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో కూడా మరొక మూడు కోట్ల మందికి ఇళ్ళు లేనటువంటి వారికి ఇళ్ళు నిర్మించడం, పట్టణాల్లో కూడా ఒక కోటి ఇళ్ళు నిర్మించి ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఇది కూడా సామాన్య ప్రజానీకానికి మంచిగా అభివృద్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంగా మనం చూడొచ్చు. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కొత్త గ్రామాలకు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు వేయడము అనేటువంటిది అంటే చాలా మంచి విషయము. కుగ్రామాలకు కూడా రోడ్లు వచ్చినాయి ఏంటంటే ఆటోమేటిక్గా ఆర్థిక అభివృద్ధి, కమ్యూనికేషన్ రంగాలు అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఒక్కొక్క అంశాన్ని మనం చూసినట్లయితే విద్య, యువతకు, మహిళలకు, అందరికీ అన్ని రంగాల వారికి కూడా మనకు అభివృద్ధిని కాంక్షించేటువంటి బడ్జెట్. అదేవిధంగా దేశంలో ఈశాన్య ప్రాంతాలకు కానీ, అదేవిధంగా బీహార్ రాష్ట్రం ఎప్పుడూ బీహార్ దుఃఖదాయని అని చెప్పి వరదలు పీ పీడించేటువంటి రాష్ట్రం, ఆ రాష్ట్రానికి కానీ, అదేవిధంగా మన రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు మరియు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మూడు బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్లకు కూడా బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ అథారిటీ కింద సహాయం చేస్తామని చెప్పి చెప్పడం, అదేవిధంగా వైజాగ్ నుంచి చెన్నై కారిడార్ నిర్మాణం, హైదరాబాద్ నుంచి బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మాణం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేపడితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి చేసి ఉద్యోగాల కల్పన అనేటువంటి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. తద్వారా జాతీయ ఆదాయం కూడా మనకు పెరిగి రాబోయేటువంటి క్రమంలో భారతదేశం ఆర్థికాభివృద్ధిగా విశ్వగురువుగా ముందుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ బడ్జెట్ చాలా మంచి బడ్జెట్ అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. అదేవిధంగా మంచి అభివృద్ధిని కాంక్షించే బడ్జెట్ అని కూడా వేస్తున్నాను. ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారికి మరియు మన ప్రధాని narendra modi గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.